Jagathi news ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇచ్చాపురం శాసనసభ్యుడు, నవయువకుడు, మాటిస్తే మాట కట్టుబడే తత్వం ఉన్న బెందాళం అశోక్ బాబు గారు మనతోనే ఉన్నారు. ఇచ్చాపురం నియోజకవర్గం విభిన్న సామాజిక వర్గాల సమాహారం అయినప్పటికీ కూడా ఇక్కడున్న ప్రజలంతా అశోక్ బాబునే నమ్ముతున్నారు, అశోక్ బాబుతోనే ఉంటున్నారు, అశోక్ బాబుతోనే అశోక్ బాబుకే మద్దతు తెలుపుతున్నారు. అది గత రెండు ఎన్నికల్లో మనం చూసాం. ఆ అభిమానం, ఆ ప్రజాదరణ ఆయన ఎలా చూరుకున్నారు, ఏం చేస్తున్నారు, పబ్లిక్ ఎలా అండగా ఉంటున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. నమస్తే సార్, మీరు ఎమ్మెల్యేగా రెండుసార్లు చేశారు.
నమస్తే అండి.
పబ్లిక్ నుంచి మీ మీ వెనక ఒకప్పుడైతే మీ ఫాదర్ ఉండేవారు, ఇప్పుడు ఆయన లేని లోటు మీకు కనిపిస్తుంది. అయినప్పటికీ ప్రజాభిమానమే మీకు కొండంత అండ. మీరు ఆ దిశగా ఎలా ముందుకు వెళ్ళగలిగారు? మీరు మా టీవీ ద్వారా మీరు చెప్పండి.
ముందుగా జగతి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఇచ్చాపురం నియోజకవర్గం ఒక బహు సామాజిక వర్గాలతో కూడుకున్నటువంటి ఒక నైసర్గిక స్వరూపం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి కులాలు ఉన్నాయి. ప్రధానమైనటువంటి రెడ్డి, యాదవ, అలాగే అగ్నికుల క్షత్రియ, మత్స్యకార, కాళింగ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒరియా మైనారిటీస్ కావచ్చు, సామంత కావచ్చు, బెంతొరియాస్ కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలా సంతోషంగా జీవిస్తున్నటువంటి నియోజకవర్గం ఇది. అయితే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా సమస్యలు చాలా ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఇక్కడ కోరుకునేది మొదటగా గౌరవం, అందుబాటులో ఉండే తత్వం. మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, గుడికి బడికైనా తాళాలు వేయొచ్చేమో కానీ రాజకీయ నాయకుడు ఇంటికి ఏ రోజు కూడా డోర్స్ ఓపెన్గానే ఉండాలి అని చెప్పి ఆయన చెప్పినటువంటి విధానాన్ని కార్యరూపంలో ఈరోజు మేము చూపించటం. ముఖ్యంగా ప్రజలు ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ అందుబాటులో ఉంది. వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే వెంటనే అక్కడ ఏ సమస్య ఉన్నా సరే పక్కన పెట్టి ఈరోజు వాళ్ళకి అందుబాటులో ఉండటం. సో వాళ్ళు సమస్య చెప్పుకోవడానికి ఒక మనిషి దొరికినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఆదరాభిమానాలు, ఆ హ్యూమన్ రిలేషన్ ఏదైతే ఉందో అది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈరోజు మేము ఆ రకంగా ఈ పది సంవత్సరాలు ఉండటం వల్ల ప్రజలందరూ కూడా బాగా అడ్మైర్ చేస్తున్నారు. అందుకని మీరు చూడండి, ఇక్కడ కులాలతో సంబంధం లేకుండా ఈరోజు ఏ సామాజిక వర్గం వ్యక్తి అయినా సరే అశోక్ నా మనిషి అనిపించుకునేలాగా నేను ఈ పది సంవత్సరాలు పనిచేసినటువంటి సందర్భం ఉంది. అందుకని ప్రజలందరూ కూడా ఎంతో ఆత్మీయతతో మమ్మల్ని ఆదరిస్తున్నారు. రెండుసార్లు ఆదరించారు, ఈసారి కూడా ఆదరిస్తారు అని ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని అయితే నేను వ్యక్తపరచగలిగిన పరిస్థితి ఉంటుంది.
రాజు బలవంతుడైనప్పుడే శత్రుమూకలన్నీ ఏకమవుతాయంటారు. ఒకవైపు అధికార వైసీపీని చూస్తే బహునాయకత్వం ఉంది, వాళ్ళందరూ ఏకమై ఒక అశోక్ బాబుని మీదే యుద్ధం చేస్తున్నారు. మీరు వన్ మ్యాన్ ఆర్మీ లాగా మీ మీ యుద్ధం మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఆ సాహసం, ఆ తెగువ, ఆ ప్రజాభిమానం మీకు ఎలా వచ్చింది? మీరు అనుసరిస్తున్న వ్యూహాలు ఏమిటి?
ఇప్పుడు మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నిజంగా రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లోనే ఒక అనూహ్యమైనటువంటి ఒక పరిణామం. ఎందుకు అని ఈ మాట ప్రత్యేకంగా చెప్పాను అంటే, ఏమీ చేయకుండా పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి నేను ఏదో చేస్తాను అని ఒక అభూత కల్పన చేసినటువంటి పరిస్థితుల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఎక్స్ ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద కుల సంఘ నాయకులు అందరూ కలిసి ఆ రోజు కూడా ఒక ప్రయత్నం చేశారు. ఆ రోజు వాళ్ళ పాచిక పారినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కూడా ప్రత్యేకంగా అందరూ ఒకటయ్యి బెందాళం అశోక్ని లేకపోతే తెలుగుదేశం పార్టీని ఓడించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, ప్రజలు రాజకీయాన్ని చాలా దగ్గరగా పరిశీలిస్తున్నారు. గతంలో ఎవరో ఒక నాయకుడు చెప్తే ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితి ఉండేది. ఈ రోజు వాస్తవ పరిస్థితులు అలా లేవు. మీరందరూ ఇప్పుడు క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని ఒక ప్రయత్నం ఎప్పుడూ లేని విధంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో వ్యక్తుల గురించి, వ్యక్తుల తాలూకు వ్యక్తిత్వాల గురించి కూడా ఈరోజు దిగజారి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, ప్రజలందరినీ ఇప్పటికీ మోసం చేయాలనే ప్రయత్నం. అలాగే ఈరోజు కొన్ని గ్రూప్స్గా వాళ్ళని డివైడ్ చేసి వాళ్ళని కూడా ఇబ్బందిగా రాజకీయంగా వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఎన్ని చేసినప్పటికీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయం అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రతి మనిషికి మనిషికి నాయకుడికి కార్యకర్తకి మధ్య ఉన్నటువంటి హ్యూమన్ రిలేషనే ఎలక్షన్ తప్ప ఏది కాదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరము ఒకటే, అందరము అభివృద్ధి చేయాలి. కానీ ఎలక్షన్ వరకు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఉంది. అధికారం ఉంటే అహంకారంతో మీరు ప్ర ప్రవర్తించారు. అహంకారంతో ప్రవర్తించి మీ దగ్గర ఉన్నటువంటి నాయకుల్ని మీరు దూరం చేసుకున్నారు. దూరం చేసుకుని ఈరోజు మీరు ఎలక్షన్ వచ్చింది కదా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది సాధ్యమేనా? సో మీరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఎన్ని రకాలైనటువంటి అభూత కల్పనలు మీరు ప్రజలకు చూపించి మభ్యపెట్టాలని మీరు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితులు ఇది సాధ్యపడదు. ఇచ్చాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా నా కుటుంబానికి ఒక వ్యక్తిగతమైనటువంటి అనుబంధం ఉంది. నేను ప్రతి గ్రామంలో కూడా నేను వంద మందికి పేర్లు పెట్టి పిలవగలిగే అంత చనువు నాకున్నప్పుడు మీరు ఏ రకంగా మీరు గెలుస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ మీరు ప్రజలకు ఇవ్వగలరు? మీరు పోని ఈ ఐదు సంవత్సరాలు ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం చేసే ప్రయత్నం మీరు చేశారా? దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా సరే మీరు ఆన్సర్ చేయగలిగారా? ఏది చేయకుండా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమాలకే మళ్ళీ మీరు రీశంకుస్థాపనలు చేసుకుని ఈరోజు ఈ ఐదు సంవత్సరాల కాలం వెళ్ళబుచ్చారు తప్ప ప్రజలు సమస్యలు ఏమి అడ్రస్ చేశారు? పోనీ సమస్యలు అడ్రస్ చేయలేదు పక్కన పెట్టండి, అట్లీస్ట్ మీ క్యాడర్లోనైనా సరే మీరు కాన్ఫిడెన్స్ మీరు క్రియేట్ చేసుకోగలిగే పరిస్థితి లేదు. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్తున్నా ప్రజలు ఎదురుగా హారతులు ఇచ్చి బొట్టు పెట్టి ఈరోజు తిలకం దిద్ది మాకు అందరికీ కూడా మళ్ళీ నువ్వు రావాలి అనుకునే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు కనీసం పది మందితో కూడా మీరు తిరగలేకపోతున్నారు గ్రామాల్లో. ఎందువల్ల?
సో మీరు ఆ కాన్ఫిడెన్స్ మీరు డెవలప్ చేయలేకపోయారు కాబట్టి మీరు ఎన్నో రకాలు, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆటోమేటిక్గా ఎప్పుడైతే ప్రత్యర్థి బలవంతుడు అని తెలుస్తుందో శత్రుముఖులన్నీ కూడా ఏకమవుతాయి. ఇప్పుడు మీరు ప్యాకేజ్ స్టార్స్ అందరినీ ఏకం చేసి నా మీద అనేక రకాలైనటువంటివి క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, లేకపోతే ఇంకొక రకమైనటువంటి మాటలు, లేకపోతే కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. సో దీనివల్ల ఏంటంటే మీరు ఓడిపోతున్నారు అనేది ప్రజలకు అర్థమైపోతుంది. మీ వీక్నెస్ని మీరే బయట పెట్టుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే వ్యక్తి గురించి మాట్లాడడమో, వ్యక్తి క్యారెక్టర్ గురించి మాట్లాడడమో మీరు మొదలు పెట్టారు అని అంటే ఆ వీక్నెస్ అనేది బయటికి కనిపిస్తుంది క్లియర్గా. సో నాకైతే చాలా కాన్ఫిడెంట్గా నేనున్నాను, మీరు దిగజారుతున్నారు అన్ని రకాలుగా, ఇటు జన జనాన్ని సమీకరించుకోలేకపోతున్నారు, మీకు బలం తగ్గింది కాబట్టి ఈరోజు మీరు ఇంకొక రకమైనటువంటి, ఇప్పుడు సింపుల్ ఉదాహరణ, నిన్న మేము ఒక ర్యాలీ చేసాం. జస్ట్ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపడానికి ఒక్కసారి అన్ని గ్రామాలకి కూడా ముఖం చూపించడానికి ఒక ప్రయత్నం చేస్తే మేము చాలా తక్కువ మందితో మేము ప్లాన్ చేసుకుంటే అనూహ్యమైనటువంటి స్పందన స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి ఈరోజు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ఒక కార్యక్రమం మీరు ఈ ఐదు సంవత్సరాల్లో చేయగలిగారా? అధికారంలో ఉన్నారు కదా, మీరు ఫీల్డ్ అసిస్టెంట్లను వాడుకుంటున్నారు, సిఎఫ్లను వాడుకుంటున్నారు, వాలంటీర్లను వాడుకుంటున్నారు. ఇన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మీరు ఒక కార్యక్రమం అలాంటివి చేయలేకపోవడానికి కారణం ఏంటి? సో ఇచ్చాపురం నియోజకవర్గం ఇప్పుడే కాదు, ఎప్పుడూ బలమైనటువంటి నియోజకవర్గం. అన్ని సామాజిక వర్గాల సమూహం, అన్ని సామాజిక వర్గాల సమాహారంతో ఈరోజు మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడ మా గెలుపుపై ధీమా పూర్తిగా వ్యక్తం చేస్తున్నాం.
చివరిగా ఒక మాట, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీకు ప్రజాదరణే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏం చేశారు నియోజకవర్గానికి? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్న పార్టీ అధికారంలో లేదు కాబట్టి దాన్ని మనం ప్రస్తుతానికి ప్రశ్నించలేము. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ గెలిస్తే మీరు నియోజకవర్గానికి ఏం చేయబోతున్నారు? ఈ నియోజకవర్గంలో ఉన్న మేజర్ సమస్యలు ఏమిటి? వాటికి మీ దగ్గర ఉన్న పరిష్కార మార్గాలు ఏమిటి?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, దీర్ఘకాలికమైనటువంటి సమస్యలకు పరిష్కారం చూసే దిశగా మా ప్రయాణం సాగింది. ఎందుకంటే ఆ రోజు పార్టీ అధికారంలో ఉంది. నా సోదరుడు మిత్రుడు రామ్మోహన్ నాయుడు ఎంపీగా ఉన్నారు. మరి మా కుటుంబానికి ఆ కుటుంబానికి కింజరాపు కుటుంబానికి ఉన్న సత్సంబంధాల వల్ల అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉండటం వల్ల అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేసుకోవడానికి నాకు మంచి అవకాశం దొరికింది. జస్ట్ ఉదాహరణకి ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శంకుస్థాపన జరిగినటువంటి ఈదుపురం బ్రిడ్జ్ లాంటి బ్రిడ్జ్లు ఐదు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చాం. నేను ఎందుకు ఇది నొక్కి ఒక్కానిస్తున్నాను అని అంటే ప్రజలకి రవాణా సౌకర్యం మెరుగుపడితే వాళ్ళ జీవన ప్రమాణం మెరుగుపడుతుంది. ఈరోజు నా దగ్గర ఒక ముడి సరుకు ఉంది, ఆ ముడి సరుకును నేను మార్కెట్లో పెట్టగలిగితేనే దాని తాలూకా ఫలితాన్ని మనం అనుభవించడానికి ఒక అవకాశం ఉంది. అదే రవాణా వ్యవస్థే లేనప్పుడు సో నా దగ్గర ఉన్న ముడి సరుకు ముడి సరుకులాగా ఉండిపోతే నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది? అది ప్రధానమైనటువంటి టార్గెట్గా తీసుకొని ఆ రోజు మేజర్ రోడ్స్, ఒక కేఆర్కే రోడ్డు తీసుకోండి, లేకపోతే ఒక ఎస్కేఈ రోడ్డు తీసుకోండి, అలాగా ముఖ్యంగా ట్రైబల్ విలేజెస్కి సంబంధించినటువంటి ఐటీడీఏ నిధుల నుంచి తెచ్చినటువంటి రోడ్లు కావచ్చు, ఇలా రోడ్లకు సంబంధించి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేయటమే కాకుండా ఆ రోజు ఏదైతే E A P grant, externally aided project అనే ఒక గ్రాంట్ ద్వారా ఈ నియోజకవర్గానికి ఎనభై ఐదు కోట్లతో అరవై నాలుగు రోడ్లు తీసుకొని వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఇలా major roads and bridges complete చేయటం వల్ల ప్రజలందరూ కూడా చాలా, అంటే ఎంత సౌకర్యవంతంగా ఆయన తయారు చేశామంటే ఈరోజు బరంపూర్ వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఒరిస్సాకు పక్కన ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ప్రతిరోజు ఒరిస్సాతో కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి వ్యక్తులు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఈదుపురం బ్రిడ్జ్ రోడ్డు అయిన తర్వాత చాలా సౌకర్యంగా ఈరోజు వాళ్ళందరూ కూడా అశోక్ గారి ఆధ్వర్యంలో జరిగింది అనే ఒక నమ్మకాన్ని, అదే విశ్వాసాన్ని ఈ రోజు వరకు కూడా చూపించడం. అలాగే హాస్పిటల్స్కి సంబంధించి ఏదైతే ఉందో, ఇప్పుడు ఇచ్చాపురం హాస్పిటల్ అనుకోండి, లేకపోతే సోంపేటలో బిల్డింగ్ అనుకోండి, కవిట్లో బిల్డింగ్ అనుకోండి, రాజపురంలో కానీ కొత్త హాస్పిటల్ బిల్డింగ్స్ తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి చేయడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ప్రధానంగా కిడ్నీ వ్యాధికి సంబంధించినటువంటి అంశం గురించి నేను ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. అంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి చాలా మంది కుటుంబాలకి డయాలసిస్ సెంటర్స్, ఎవరైతే శ్రీకాకుళం, వైజాగ్ వెళ్ళి డయాలసిస్ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సోంపేట, కవిట్లో డయాలసిస్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం. అలాగే కిడ్నీ పేషెంట్లకి పెన్షన్ ఇచ్చే విధానం, రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమం, ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం, ఎన్టీఆర్ సుజల అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చి అది కుప్పంలో ఉన్నటువంటి ఆ ప్రాజెక్ట్ని మరి ఉద్దానానికి తీసుకొని వచ్చి ఆ రోజు లోకేష్ అన్న గారి సహాయంతో ఆ కార్యక్రమాన్ని ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేస్తే ఆ రోజు రెండు రూపాయలకే ఇరవై లీటర్ల శుద్ధ జలం వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అలాగే మత్స్యకారులు, మత్స్యకారులకి వాళ్ళు వేటకు వెళ్తూ ఉంటారు. వేటకు వెళ్ళినప్పుడు నిత్యం ఉప్పు నీటిలో సావాసం చేసే వాళ్ళకి అనేక రకమైనటువంటి స్కిన్ అలర్జీస్ కానీ, అనేక రకమైనటువంటి సమస్యలు రావటం కానీ, శారీరక ఆరోగ్య సమస్యలు రావటం, అలాగే లైటింగ్ అనేది లైటింగ్ అనేది తొందర తొందరగా వాళ్ళ కళ్ళు కూడా ఫిఫ్టీ ఇయర్స్కే పోతుంది, దీనివల్ల వాళ్ళ కుటుంబం నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్తే యాభై సంవత్సరాలకే ఆ రోజు వాళ్ళ సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే విధానం కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది. అదే కాకుండా డీజిల్ సబ్సిడీ కానీ, లేకపోతే వలల మీద సబ్సిడీ కానీ, ఇంజిన్ల మీద సబ్సిడీ కానీ, ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆ రోజు ఏదైతే వేట నిషేధ సమయంలో ఇచ్చినటువంటి మత్స్యకార భరోసా కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం కూడా కుటుంబంలో ఎంతమంది వేటకు వెళ్తే అంతమందికి కూడా ఆ రోజు డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమాలు చేసాం. ఇలా మత్స్యకారులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ డెవలప్ చేసాం, హాస్పిటల్స్ డెవలప్ చేసాం, స్కూల్స్ డెవలప్ చేసాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. అలాగే పైడిగామకు సంబంధించి పది కోట్ల రూపాయలతోని ఆధునీకరణ పనులు స్టార్ట్ చేసాం. అలాగే గంగాసాగరంకి పదకొండు కోట్లతో ఆ రోజు ఆధునీకరణ కార్యక్రమం చేసాం. లేకపోతే బాహుదా మీద ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగు చేయించడం కోసం నాలుగున్నర కోట్ల రూపాయలు నీరు చెట్టు ద్వారా తీసుకురావడం జరిగింది. ఇలా ఇరిగేషన్కి సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, హాస్పిటల్స్ కానీ, రవాణా వ్యవస్థ మెరుగుపరచడం కానీ, ఇలా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకు వెళ్ళాం.
Please like, share and subscribe to Jagathi Telugu News.